ఈ సైట్ చూస్తున్నారు కదా రైతులారా, అందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈ రైతు పొలం రంగారెడ్డి జిల్లా యాచారం మండలం నంది వనపర్తి అనే గ్రామంలో సర్వే చేస్తున్నాం. వీళ్ళు ఇప్పటికీ గడిచిన పది సంవత్సరాల కాలంలో ఇరవై బోర్ల వరకు డ్రిల్లింగ్ చేశారంట, కానీ ఎక్కడా సక్సెస్ కాలేదు. ఆఫీస్ వాటర్ వస్తున్నాయి. అయితే ఈ సైన్స్ ద్వారా మనం సర్వే చేయించుకుందాం అని వీళ్ళకు ఒక ఐడియా వచ్చింది, మనకు ఆఫర్ ఇచ్చారు. ఈ ఊర్లో పోయిన వారం చేసిన ఒక పాయింట్ మంచి సక్సెస్ అయింది. అందువల్ల వీళ్ళు మాకు కూడా మా భూమిలో వాటర్ పడతాయి అనే కాన్సెప్ట్తోని మేము కూడా సార్తో సర్వే చేయించుకుంటామని ఒక ఆలోచన వచ్చింది. సో సర్వే చేస్తున్నాం, మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం. ఇలా మిషన్లు పట్టుకొని ఈ చెట్ల పుట్టల తిరగాల్సిందే. తిరిగితేనే వాటర్ ఎక్కడుంది, అసలు వాటర్ వస్తుందా రాదా, మరి జిఐఎస్ మ్యాప్స్ ప్రకారం ఏ ఏరియాలో వాటర్ సోర్స్ ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. మరి ఆ గుర్తించిన దగ్గర ఎంత లోతులో ఫ్రాక్చర్స్ ఉన్నాయి, ఉంటే మనకు ఎంత లోతు వరకు వేసుకోవచ్చు. ఇక్కడ వేసిన ప్రీవియస్ డాటా సైట్లు కూడా వెల్ ఇన్వెంటరీ, అంటే అక్కడ ఎంత లోతులో వేస్తే వాటర్ వస్తున్నాయి, మరి మనం సర్వే చేసినప్పుడు అక్కడ వచ్చిన డాటా ప్రకారం ఎంత లోతు చూపిస్తుంది అనే అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఇక్కడ వాటర్ వస్తుందా రాదా అనేది చెప్పడం జరుగుతుంది. మీరు కూడా మీ భూముల్లో సర్వే చేయించుకోవాలి అని అనుకుంటే మా నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. మా phone number seven six five nine zero nine five four three zero, అలాగే nine eight double six seven five two five zero seven. Me Suman, hydrogeologist. Thank you. Anil, వాన వస్తట్టే ఉందిగా. అనిల్, వాన తెచ్చినావా? వాన వస్తే మన మెషిన్లు గిషిన్లు అంతా చూడండి మేఘావృతమై ఉంది.
ఇక్కడ కొట్టాలి, తీసి కొట్టాలి. ఇది ఒకటే ఉంది సార్.
కానీ కానీ అనిల్ ఎక్కడ సర్వే చేసినా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఇరిగిపోయిందా?
మీరు కూడా మీరు కూడా పట్టు సంసారం ఏంటంటే
కొట్టు కొట్టు, వాన వస్తుంది, వాన వస్తుంది, కాసేపట్లో వచ్చేస్తుంది వాన.
వాన మంచి వాసన వస్తుంది, వాన వాసన.
వాన వాసన ఎక్కడ గుర్తుపెట్టినా వాటి రాయించండి.
అదేమో కొడేరు కుప్ప
అనిల్ కరెక్ట్ రాయించుకోవాలి, మళ్ళీ మైనస్ చేసావు.
కలెక్టర్ ఆఫీస్ ఉంది సార్, అది కొడేరు కుప్ప.